మన ఊరి ముచ్చటకు స్వాగతం. దేశంలో జరుగుతున్న జనగణనతో పాటు బీసీల కులగణనను 42% రిజర్వేషన్ కల్పించాలంటూ శనివారం కామారెడ్డి జిల్లాలోని శుభం కన్వెన్షన్ గార్డెన్లో బీసీల రౌండ్ టేబుల్ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అన్నారు. దీనిలో భాగంగా ముందస్తుగా రామారెడ్డి గ్రామంలో గల కాలభైరవ స్వామిని వేద పండితుల ఆధ్వర్యంలో దర్శించుకున్నారు. అనంతరం స్వామివారికి దీపారాధన నిర్వహించి టెంకాయలు కొట్టి పాలతో అభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో 54% రిజర్వేషన్ అమలైతే కేంద్రంలో బీసీ కులగణన ఎందుకు అమలు చేయడం లేదని అన్నారు. కామారెడ్డి జిల్లాలో బీసీ డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడనే చేసినా బీసీలకు ఒక టికెట్ కూడా ఎందుకు ఇవ్వలేదని ఆమె పేర్కొన్నారు. రాజకీయంలో ప్రతి పార్టీకి గెలుపు ఓటములు తప్పవని ఆమె తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పుడూ ఢిల్లీలో ఉంటున్నానని అంటున్నారు కానీ బీసీలపై ఎందుకు దృష్టి సారించడం లేదని అన్నారు. 2011లో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న సందర్భంగా బీసీల రిజర్వేషన్ కల్పిస్తామంటూ సోనియా గాంధీ 4,500 కోట్లు ఖర్చు చేశారని అన్నారు. ఈ చేసిన జనాభా లెక్కలు ఎక్కడ ఉన్నాయని ఆమె తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి బీసీల రిజర్వేషన్ చట్టమును అమలు అయ్యే వరకు రాహుల్ గాంధీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కాలు పట్టుకొని బిల్ పాజేయించుకొని రావాలని ఆమె డిమాండ్ చేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి బీసీలకు 46% రిజర్వేషన్ ఇస్తే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 52% కల్పించారని అన్నారు. 2017లో బీజేపీ కులగణన బీసీ రిజర్వేషన్ కల్పిస్తామంటూ బీసీ కులాలకు మోసం చేసిందని పేర్కొన్నారు. బీసీ బిల్లును అమలు చేస్తామంటేనే కేంద్రంలో 8 మందిని గెలిపించుకున్నారని అన్నారు. మాట తప్పితే కాంగ్రెస్, బీజేపీ పార్టీలను గ్రామాల్లో తిరగనివ్వకుండా అడ్డుకుంటామని అన్నారు. స్థానిక కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులకు 3 లక్షల ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని ఎందుకు ఇవ్వడం లేదని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బాన్సువాడ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ జుబేర్, మోచి గణేష్, రమేష్ యాదవ్, శివకుమార్, సూరి, సాయిబాబు, టేకుర్ల సాయిలు, కృష్ణారెడ్డి, పొల్క గోపాల్, సంజయ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.